ఆదివారం ఎర్రగడ్డ మార్కెట్లో.
Each one piece.
Each one?
1500.
1500.
Yeah. Electric.
Guarantee?
No guarantee, no guarantee.
చూసారు కదా, నో గ్యారంటీ అంట, 1500 అంట, 2000, 1500 ఇలా చెప్తున్నారు. మరి 1000కైనా ఇవ్వచ్చేమో. నేనైతే జస్ట్ ఊరికే మన వీడియో కోసం రేట్ అడిగాను. ఇకపోతే ఈ చీరలు చూసారా, చాలా పాత చీరల్లా అనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ వీడియోలో ఉన్న కంటెంట్ ఏంటో మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఆదివారం రోజు ఎర్రగడ్డ మార్కెట్. ఎర్రగడ్డ మార్కెట్ అనగానే మనకు ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ ఉంటుంది కదా, ఆ దగ్గరలోనే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వైపు వెళ్ళడానికి ఒక మెయిన్ రోడ్డు ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ మొత్తం ఇదే ఉంటాయి. అంటే సనత్ నగర్ డీమార్ట్ అయినా లేదంటే పోలీస్ స్టేషన్ అయినా ఇవన్నీ ఉండే ఆ మెయిన్ రోడ్లోనే ఇంత మార్కెట్ ఉంటుంది. పొద్దున్నే 7 గంటలకల్లా ఇలా పెట్టేస్తారు. సో నేను చూసిన దాంట్లో ఎక్కువ మంది అబ్బాయిలు వాళ్ళ బట్టల్ని కొనడానికి ఇక్కడికి వచ్చిన్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అన్నమాట. అలానే ఇక్కడ ఏమేం దొరుకుతాయి అని మనం చూస్తే ఒక్కటేంటి రకరకాల వస్తువులు, పాతవి, పాడైపోయినవి, దొంగతనం చేసినవి అలాంటివి కూడా అమ్ముతున్నారు. అందులో ఏమేమి ఉన్నాయో వీడియోలో మీరే చూడండి. కత్తులు, కటార్లు, రుబ్బురోళ్ళు, చెప్పులు, షూలు, బట్టలు. అందులోకి ప్యాంట్లు 100 రూపాయలంట, 150, 200, 100 ఇలా రకరకాలు ఉన్నాయి. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు, అంటే కొన్ని డ్యామేజ్ అయినవి కూడా అక్కడక్కడ ఉన్నాయి. సో అవి కాకుండా మంచివి తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం వీడియో తీసుకోవడానికి మాత్రమే వచ్చాం కాబట్టి ఇంకేం కొనకుండా వీడియో తీసుకొని వచ్చేసాం. సో ఇక్కడైతే రంగురాళ్ళు, అలానే పాత రూపాయి బిళ్ళలు, ఇంకా నాణ్యాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఆ పక్కన సాక్సులు, చెప్పులు. మీరు కుక్క పిల్లలు కొనాలి అనుకున్నారనుకోండి, సండే మార్కెట్లో ఉంటాయి. చిలుకలు, పిట్టలు, లవ్ బర్డ్స్ ఇవన్నీ కూడా సండే మార్కెట్లో ఉంటాయి అంటారు. అయితే దానికోసం మీరు కొంచెం వెతకాల్సి వస్తుంది. మీరు మెట్రో స్టేషన్ దగ్గర దిగారనుకోండి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్కి వెళ్ళాలా. రైట్ సైడ్లో పోలీస్ స్టేషన్ లైన్లో ఆ సైడ్ వెళితే అక్కడ మీకు ముందు పావురాళ్ళు కనిపిస్తాయి. వాటి వెనక పిట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటి వెనక కుక్క పిల్లలు కూడా ఉంటాయి. స్టార్టింగ్లో నేను అనుకున్నాను అసలు కుక్క పిల్లలే కనిపించలేదు అని, కానీ FCI food corporation of India ఒక సైడ్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్ సైడ్కి ఇలాగ మనకు కనిపిస్తాయి స్కై మాల్ పక్కన. సో కొంచెం వెతకాల్సి వస్తుంది. వెతకడం అంటే పావురాళ్ళు, పిల్లులు పైకే కనిపిస్తాయి రోడ్డు మీదకి, కానీ దాని వెనుక ఈ చిలుకలు అయితే చాలా బాగున్నాయి కదా. వీటి పేర్లు ఏమంటారో నాకైతే తెలీదు, బట్ వీటి జత వచ్చి 3000 చెప్పారు. లవ్ బర్డ్స్ ఎలాగూ 700 చెప్పారు. పిల్లులేమో 5000 చెప్పారు.
ఈ చిలుకలు ఇవి నాకు తెలిసిన వాళ్ళు అడిగారు, కొని తీసుకురండి హైదరాబాద్ నుంచి మేము డబ్బులు ఇస్తామని. కానీ ఇక్కడ వీళ్ళేమో చాలా ఎక్కువ కాస్ట్ చెప్పేసరికి ఆ కాస్ట్కి మా ఊర్లో కూడా వస్తాయి, ఇక్కడే కొనుక్కుంటాంలే అన్నారు. పావురాళ్ళు 1000 రూపాయలు అనుకుంటా జత. పావురాళ్లలో కూడా రకరకాల పావురాళ్ళు ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి తోక చాలా పెద్దదిగా ఉంది, లడ్డుగా ఉంది కొంచెం, అదైతే ఒకటే 3000 అంట. వెరైటీగా ఉన్న పావురాళ్ళు అయితే ఒక్కొక్కటి అంటే జత 2000, 1500 అలాగా ఉన్నాయి. కానీ రంగురంగుల పిట్టలు చూడ్డానికి చాలా బాగున్నాయి కదండి. అలానే పిల్లులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క పిల్లి ఒక్కొక్క రేటు చెప్పారు. దాదాపుగా 5000 అయితే అన్నారు. సో ఈ పిల్లులు కొనే అంత ఆలోచన లేదు, కానీ పిట్టలకి మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. కానీ చాలామంది ఏమన్నారు, పిట్టల్ని పంజరాల్లో పెడితే మన బ్రతుకు కూడా అలానే ఉంటుంది, అసలు వాటిని ఎందుకు మనం బంధించాలా, అవి స్వేచ్ఛగా తిరుగుతూ ఆనందంగా ఉంటే మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి, అంతేగాని మన ఆనందం కోసం వాటి స్వేచ్ఛను దూరం చేసి మన ఇంట్లో పెట్టేయకూడదు అన్నారు. అయితే ఇందాక లడ్డు పావురా అని చెప్పానే, ఇదే. దీన్ని వీడియో తీద్దాం అనుకుంటే ఇటు నుంచి చూస్తే ఆ తోక ఇటే చూపించింది, అటు నుంచి తీస్తే తోక అటు తిప్పింది. మేబీ తోకే అందంగా ఉంటుంది అనుకుంటా, అందుకే దానికి తెలిసే తోక చూపించడానికి ఎక్కువ ఇష్టపడి ఉంటుంది. ఇక ఇవి జుట్టు పావురాళ్ళ ఉన్నాయి, రెండు వేరే వేరే కలర్లో. సో పావురాళ్ళకు కూడా మనకేం ఎక్కువ ఇష్టం లేదు, ఎందుకంటే అవి ఎప్పుడు మన ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి. కుక్క పిల్లల్ని ఎవరో కొనేశారు, 5000 అని విన్నాను. చెప్పాను కదా ఇందాకే, మనం ఎట్లా తిరిగితే అట్లా తోక చూపిస్తుంది ఇది అని. అలానే ఈ కుక్క పిల్ల చూసారా ఎంత క్యూట్ ఉందో, దీని కళ్ళే కనిపించవు అసలు మనకి. అంటే రేట్ ఎంతో ముందు చెప్తా, 13,000 చెప్పారు. నేను 5,000కి అడిగినా వాళ్ళు కుదరదన్నారు. సరే 7,000కి అడిగా, నేను ఇవ్వనన్నారు. కాసేపు అక్కడే ఉండి దాన్ని చూస్తూ ఒక 8,000కైనా ఇవ్వండి అన్నాను. ఫైనల్గా 12,500కి మించి దాన్ని తగ్గించము, అది వ్యాక్సిన్ కూడా అయిపోయింది అని చెప్పారు. సో ఈ కుక్క పిల్లల్ని, ఆ ఒక్క కుక్క పిల్లన 5,000కి అమ్మినట్లున్నారు. దీన్నైతే 12,500కి తగ్గించాను, వ్యాక్సిన్ అయిపోయింది, దానికి ఎందో గ్యారంటీ కార్డు ఏదో కూడా ఉందన్నారు. ఇక ఇది చూసారా, పొమేరియన్ అంట, అదైతే 5,000కి ఇస్తామన్నారు. అంటే ఇందాక పాప చేతిలో ఉండింది, ఇప్పుడు ఈయన చేతిలో ఉండి మనకి ఇస్తున్నారే. ఇది 80% షిడ్జు అంట, షిడ్జులో ఒక రకం అంట. చూసారా అసలు ఈ కుక్క పిల్ల నా దగ్గర అస్సలు ఉండట్లా, దానికి ఎందుకో నేనంటే అంత ఇది. సో మనల్ని ఇష్టపడి మన దగ్గరకు వచ్చిన దాన్నే నేను ఇందాక ఈ కుక్క పిల్లను కూడా కలిపెట్టా, ఈ షిడ్జుని. ఇది కూడా నా దగ్గరికి ఏం రాలే, పెద్ద నాతో ఇంట్రెస్టెడ్గా ఏం లేదు. అంటే మేబీ వాటికి తెలిసిపోయి ఉంటే దీనికే తినడానికి తిండి లేదు, దీని దగ్గరికి వెళితే మనకేముంటుంది అని, అందుకే అవి అస్సలు పట్టించుకోలే. సరే డబ్బులు లేని కారణంగా, కొంచెం తక్కువ ఉన్న కారణంగా వీటిని వేటిని కొనకుండా దూరం నుంచే చూసేసి వీడియోలు రికార్డ్ చేసేసుకొని వాటి కాస్ట్ కూడా అడిగి తెలుసుకున్నా. కానీ అది రికార్డ్ చేసిన రోజు నుంచి ఈ రోజుకి నెల రోజులు అయిపోయింది కాబట్టి అవన్నీ మర్చిపోయినా అనమాట. బట్ నెక్స్ట్ టైం మీరు తప్పకుండా మాకు కావాలి వాటి రేట్ అని అడిగితే నేను తెలుసుకొని అప్లోడ్ చేస్తా, దానికి ఏం ప్రాబ్లం లేదు. అయితే నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీకు, అదేంటంటే ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా ఎర్రగడ్డ సండే మార్కెట్లో ఏ వస్తువైనా కొని దాని రివ్యూ ఇవ్వాలి అనుకుంటే, మీన్స్ బాగుందా బాలేదా, మనం తక్కువకి అడగొచ్చా బేరం చేయొచ్చా అని మీకేమైనా తెలిస్తే మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అది ఈ వీడియో చూసి ఇక్కడికి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ మనం సండే మార్కెట్లో వేటిని కొనొచ్చు, ఏవి చీప్గా ఉంటాయి, ఏవి మంచివి, ఇదంతా కొనకుండా జస్ట్ చూసి వీడియో రికార్డ్ చేసిన నాకంటే కొని వాటిని వాడి ఎక్స్పీరియన్స్ చేసిన మీకు కొంచెం ఎక్కువ తెలుసుంటుంది. కాబట్టి మీరు కామెంట్ చేయడం మీ ఎక్స్పీరియన్స్ని మంచి పద్ధతి. ఇక నేనైతే షాక్ అయ్యా, అంటే నేను ఫస్ట్ టైం వచ్చాను, ఏ బట్టలో కుక్క పిల్లలో పావురాల్లో ఉంటాయి అనుకున్నా, కానీ ఇక్కడ A to Z చాలా వరకు అన్నీ ఉన్నాయి. అందులో వాడేసినవి, పాతవి, వాడనివి, కొత్తవి, తక్కువ రేటువి, ఎక్కువ రేటువి, ఇలా చాలా చూశాను. అయితే నా పర్సనల్గా నేను ఒకటైతే చెప్తాను, ఎంత 100 రూపాయలకి వచ్చే వాటిల్లో కూడా పిచ్చిగా ఉన్నవి ఉంటే అందులో ఒక్కటి మంచిగా ఉన్నది కూడా ఉంటుంది. సో ఆ ఒక్కటి ఏంటో మనం వెతుక్కొని కొనుక్కోగలిగితే మనం సక్సెస్ అయినట్టే. అలా కాకుండా తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని ఏవి పడితే అవి తీసుకొని అవి తొందరగా పాడైపోతే మన డబ్బులు వేస్ట్ అవుతాయి. ఇక్కడ ఆడవాళ్ళ కోసం చీరల గురించి ఒక మాట చెప్పలేదు. పట్టులాగా ఉండే చీరలు కూడా 200కి 300కి ఇస్తూ ఉంటారు, అది కూడా ఉంటుంది. మరి వీడియో రికార్డ్ చేయలేదనుకుంటా. ఇకపోతే పిల్లలకి సంబంధించిన బొమ్మలు, ప్లాస్టిక్ కుర్చీలు, స్టీల్ సామాన్లు, ఒక్కటేంటిలే మ్యాక్సిమంలో మ్యాక్సిమం. అయితే మనం ఎలాగో యూట్యూబర్లం కదా, కాబట్టి దానికి కావాల్సిన స్టాండ్లు అవి చూద్దాం అనుకున్నాం. ఆయనేమో కాస్ట్ ఎక్కువ చెప్పారు, అంతకంటే ఒక 100 150కే తక్కువకే మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి అనిపించింది. ఎలాగో కొనం కదా అని నేను బేరం చేయలేదు. సో మీరు కొనాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళు చెప్పిన కాస్ట్ కాకుండా కొంచెం తగ్గించి అడిగే ప్రయత్నమే చేయండి. ఇదొక్కటే అయితే నేను చెప్పగలను. ఈవెన్ కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, పావురాళ్ళు వీటి దగ్గర కూడా మీరు బేరం చేసి తీసుకోవడమే మంచిది. లేదు అంటే ముందు కొనేసి తర్వాత బాధపడడం వేస్ట్ కదా. ఇకపోతే షర్ట్ పీసెస్ కూడా ఉన్నాయి, మరి వీటి క్వాలిటీ ఎలా ఉంటాయో మనకి తెలీదు. ఇలా మనం ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఫతేనగర్ MMTS station వరకు ఆ దారి మొత్తం నడుచుకుంటూ వచ్చేసాం. ఇక ఇది చివర్లో అనమాట, అంటే ఫతేనగర్ MMTS దగ్గరలో. అయితే స్టార్టింగ్ అంటే ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర మనం చూస్తే అన్ని వస్తువులు చిన్న చిన్నవి ఉన్నాయి కదా, కానీ ఇటు ఎండింగ్కి వచ్చేసరికి చాలా పెద్ద పెద్ద వస్తువులు ఉన్నాయి ఇంటికి సంబంధించినవి. అందులోకి స్టార్టింగ్ ఉన్నదైతే పేషెంట్ కోసం యూస్ చేసే బెడ్, మరి ఇదేంటో నాకైతే తెలీదు. ఇంకా ఇలాంటి చెక్క సామాన్లు పెద్ద పెద్దవన్నీ ఇటు సైడ్కి ఉన్నాయి.
ఇదండి ఓవరాల్గా ఎర్రగడ్డ సండే మార్కెట్. మీకు ఎలా అనిపించింది? మీకేమన్నా అవసరమైనవి ఇందులో ఉన్నాయా? ఒకవేళ ఉన్నట్టయితే కొనడానికి ఇక్కడికే వస్తారా, లేకుంటే ఇంకెక్కడికైనా వెళతారా? కామెంట్ చేయండి. ఫైనల్గా ఫతేనగర్ ఎంఎంటీఎస్ దగ్గరకు వచ్చేసరికి చాలా గిన్నెలు, బొచ్చులు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇవన్నీ వాడి పడేసినవి లాగా నాకు అనిపించాయి. సో వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మన వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇష్టమైతే, నచ్చితే లైక్ చేయండి.